శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధ ఆలయమైన ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం arjuna tapassu కన్నుల పండుగగా నిర్వహించారు. arjuna tapassu ఉత్సవానికి చుట్టుపక్కల గ్రామాల నుండి తండోపతండాలుగా భక్తజనం తరలివచ్చారు. ఆలయం నుండి అర్చకులు వైష్ణవి కోనేరు నుండి కలశాన్ని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, సతీమణి Rishithareddy, E O T Bapireddy, D S P K Narasimhamurthy, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మాది పెరిందేశం. మా ఊర్లో వచ్చి వంద మంది దాకా జాతరకు వచ్చి ఉన్నాము. జాతర మూడు రోజుల జాతర, మూడు రోజులు కోలాటం ఆడతారు. ఈ జాతరలో వచ్చి ఈరోజు శుక్రవారం అర్జున్ తపస్సు ఎక్కుతాడు. అర్జున్ తపస్సు ఎక్కి నిమ్మకాయలు చల్లుతారు. ఆ నిమ్మకాయలు చల్లేది ఒళ్ళు బాగలేని వాళ్ళు, పిల్లకాయలు లేని వాళ్ళు అవి తీసి తింటారు. అవి తీసి తింటే వాళ్ళ పిల్లకాయలు కలుగుతుంది, ఒళ్ళు ఆరోగ్యం బాగా అవుతుంది. అందుకని ఈరోజు చాలా మంది దాన్ని తీసి తింటారు నిమ్మకాయని. ఈ మూడో రోజు ఈ శుక్రవారం కట్టుకునే కంకణం కట్టుకుంటే మూడు ఆదివారం మేము గుండంలో దిగుతాం. ఆదివారం సాయంత్రం. శుక్రవారం మేము కంకణం కట్టుకొని మూడు రోజులు ఉపవాసం ఉండి మేము గుండంలో దిగుతాం. ఆదివారం సాయంత్రం గుండంలో దిగుతాం. మేము వంద మందికి పైన ఉండాం. మా ఊరోళ్ళు ప్రతి ఊరోళ్ళు వస్తారు. నాయుడుపేట కానీ చుట్టుపక్కల ఊరోళ్ళు అందరూ ప్రతి ఊరోళ్ళు వస్తాం.
మేము వచ్చి ఇప్పుడు ఆరు సంవత్సరాలుగా దిగుతున్నాం. మేము ఆరు సంవత్సరాలుగా ఉండి ఈ గుండంలో దిగి మేము మొక్కు తీర్చుకుంటున్నాం. మా ఒళ్ళు బా ఆరోగ్యం బాగా అవుతుంది. అందుకని మేము చాలామంది వచ్చి మేము చచ్చే వరకు గుండంలో దిగుతాము. ఈ అమ్మవారికి చీరలు పెట్టేవాళ్ళు, పండ్లు ఇచ్చేవాళ్ళు, ఈ ఆశీర్వాదం తీసుకునేవాళ్ళు చాలామంది తీసుకుంటున్నారు. నిమ్మకాయలు వచ్చి ఒళ్ళు బాగలేని వాళ్ళు, ఈ పిల్లకాయలు లేని వాళ్ళు, పిల్లకాయలకు చాలామందికి బాగలేకుండా కాళ్ళు చేతులు రాకుండా ఏ మారికి ఉండేవాళ్ళు చాలామంది తీసుకుపోతారు. ఈ arjuna tapassu ఎక్కేది ఈ నిమ్మకాయలకి చాలామంది కొట్లాడ కూడా కొట్లాడతారు, దొరకన కొట్లాడతారు. అవి దొరికే వాళ్ళకి అదృష్టం. మూడు రోజులు మేము ఉపవాసం ఉండి ఈ ఆదివారం రోజు గుండంలో దిగుతాం.
ఓకే.